హలో అండి, welcome back to my channel. ముందుగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం. ఈరోజు మనం ధనురాశిలో రవిఫలం 9 వాళ్ళ ప్రకారం చూద్దాం. వీరు విశాలమైన నుదురు కలవారు. ముక్కు సైజు పెద్దది. వెంట్రుకలు అంత నల్లనై నెగనెగలాడేవి కావు. బూడిద రంగుకు సరిపోతాయి. ఆరోగ్యం మాత్రం సంతృప్తికరంగా ఉంటుంది. యథార్థవాదులు, ఉదార స్వభావులు, గౌరవం కలిగిన కుటుంబంలో జన్మిస్తారు. న్యాయం, ధర్మం, ప్రేమ వీరి సహజ స్వభావాలు. అందరికీ తలలో నాలుక వలె ఉంటారు. సంతోషంగా జీవితమును గడుపుతారు. సాహసవంతులు. వీరికి ఆదర్శములు ఎక్కువ. ఆత్మాభిమానం కూడా ఎక్కువే. ప్రాచీన ఆచారాలు, సంస్కారాలంటే వీరికి ఇష్టం. తగు విధంగా దాన ధర్మాలు చేస్తారు. అభిప్రాయ భేదములు, కలహాలు వీరికి గిట్టవు. నమ్మిన వారిని చివరి వరకు కాపాడుతారు. ఆశ్రితులు దెబ్బతినతో ఎట్లనను చివరకు పోరాడి వారిని కాపాడుతారు. మంచి ఆదర్శములు కలిగిన వారు, సత్యవాదులు, మోసములకు మోసకారులకు దూరంగా ఉంటారు. వీరే పని ప్రారంభించినా ఆ పని మధ్యలో విడవక కష్టములను సహించి పట్టుదలతో పూర్తి చేస్తారు. శాంత స్వభావులు. వీరు ఎట్టి విషయములైనను అంత సులభముగా నమ్మరు. నూతన విషయములందును ప్రజ్ఞ కలిగి ఉంటారు. లలిత కళలందు ఆసక్తి అధికము. నిర్భయంగా ధారాళంగా మాట్లాడగలుగుతారు. మంచి ఉపన్యాస లక్షణాలు కలవారు. వాహన ప్రియులు, పరిశోధకులు. వాత సంబంధమైన రోగములు రావచ్చును. సో చూశారు కదా ధనురాశిలో రవిఫలము 9 వీరికి ఎలా ఉంటుందో. దీని పరంగా మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి మకర రాశి గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.